Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఆర్థిక చట్టం రెండు వేల ఇరవై ఐదు అమలైతే పెన్షనర్లకు no DR no PRC అనే విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, పదవీ విరమణ చేసిన ప్రభుత్వ ఉద్యోగులు ఇకపై ఆర్థిక చట్టం రెండు వేల ఇరవై ఐదు కింద డిఏ పెంపులు మరియు వేతన కమిషన్ ప్రయోజనాలను పొందరు. ఈ కథనాన్ని భాగస్వామ్యం చేయండి. లక్షలాది మంది పెన్షనర్లకు ప్రభావితం చేసే ఒక ప్రధాన విధాన మార్పులో ప్రభుత్వం ఆర్థిక చట్టం రెండు వేల ఇరవై ఐదును ఆమోదించింది. ఇది పదవీ విరమణ చేసిన ప్రభుత్వ ఉద్యోగులకు కీలకమైన పదవీ విరమణ తర్వాత ప్రయోజనాలను ఉపసంహరించుకుంటుందని లోక్మత్ నివేదిక తెలిపింది. కొత్త నిబంధనల ప్రకారం పెన్షనర్లు ఇకపై కరువు భత్యం పెంపుదల లేదా రాబోయే ఎనిమిదవ వేతన కమిషన్ నుండి వచ్చే వాటితో సహా భవిష్యత్ వేతన కమిషన్ ప్రయోజనాలు అర్హులు కారు. పదవీ విరమణ చేసిన ప్రభుత్వ చట్టం రెండు వేల ఇరవై ఐదు కింద ఇకపై డిఏ పెంపులు లేదా వేతన కమిషన్ ప్రయోజనాలు ఉండవు. నివేదిక ప్రకారం భారత పార్లమెంటు ఆర్థిక చట్టం రెండు వేల ఇరవై ఐదును ఆమోదించింది. ఇది పదవీ విరమణ చేసిన ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్ నిర్మాణంలో పెద్ద మార్పులను తీసుకువచ్చింది. కొత్త చట్టం ప్రకారము పెన్షనర్లు ఇకపై కరువు భత్యం, పెంపుదల లేదా భవిష్యత్ వేతన కమిషన్ ప్రయోజనాలకు అర్హులు కారు. అంటే మిత్రులారా, ఇక్కడ సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేసిందంటే ఆర్థిక చట్టం రెండు వేల ఇరవై ఐదు అనేది తీసుకురావడం జరిగింది. దీని ప్రకారము పదవీ విరమణ చేసినటువంటి పెన్షనర్లకు ఇక భవిష్యత్తులో డిఏ పెంపుదల కానీ అదేవిధంగా పిఆర్సీకి సంబంధించినటువంటి ప్రయోజనాలు కానీ వర్తించవు అని చెప్పి ఇక్కడ ఈ చట్టంలో ఆమోదించడం జరిగింది మిత్రులారా. కాబట్టి ఇది గనక ఈ చట్టం అమలైనట్లయితే పెన్షనర్లకి చాలా ప్రయోజనాల్లో కోత అనేది ఏర్పడుతుంది, ఆర్థికంగా చాలా ఇబ్బంది అనేది వస్తుంది మిత్రులారా. పదవీ విరమణ చేసినటువంటి ఉద్యోగుల ఆర్థిక ప్రయోజనాలు నిర్వహించే బాధ్యత ఇక ప్రభు ఇకపై ప్రభుత్వంపై ఉండదని ఈ చట్టం పేర్కొంది. అంటే పదవీ విరమణ చేసినటువంటి ఉద్యోగులకు సంబంధించిన ఆర్థిక ప్రయోజనాలు నిర్వహించేటటువంటి బాధ్యత ఇక ప్రభుత్వంపై ఉండదు అని చెప్పి ఈ చట్టంలో పేర్కొంది. దీని ప్రకారం వేతన సంఘం ప్రయోజనాలు కానీ డిఏ పెంపుదల కానీ ఇటువంటి అన్నీ కూడా ఇక పదవీ విరమణ చేసినటువంటి వారికి వర్తించవు అని చెప్పేటటువంటి విషయము ఈ చట్టంలో పేర్కొనడం జరిగింది మిత్రులారా. ఇది మిత్రులారా, ఈ చట్టం కనుక అమలైనట్లయితే పెన్షనర్లకు భారీ నష్టం వాటిల్లుతుంది. ఇది సెంట్రల్ గవర్నమెంట్ తీసుకున్నటువంటి ఆర్థిక చట్టం మిత్రులారా. ఇది ప్రస్తుతానికి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించి ఇది అమలైతే వర్తిస్తుంది. తర్వాత తర్వాత అన్ని రాష్ట్రాలకు కూడా అమలయ్యేటటువంటి సూచనలు అయితే ఉన్నాయి మిత్రులారా.